హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే success story of Shri Narendra Modi. మన ప్రైమ్ మినిస్టర్ గారి గురించి మాట్లాడబోతున్నాను. రైల్వే స్టేషన్ లో టీ అమ్ముకునే స్థాయి నుంచి వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రసీకి ప్రైమ్ మినిస్టర్ అయ్యే స్థాయిగానే ఎదిగారు. అంతేకాకుండా he is the longest serving non Congress prime minister. Congress ఇతర పార్టీల్లో లాంగెస్ట్ సర్వింగ్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నది నరేంద్ర మోడీ గారు మాత్రమే. ట్రంప్ టారిఫ్స్ కి ఎదురు నిలిచిన, దేశాన్ని ప్రగతి పథంలో నడిపించిన ఆయన శైలి మాత్రం ప్రత్యేకం. సో మనం ఈ రోజు success story of Shri Narendra Modi గారి గురించి మాట్లాడబోతున్నాను, మన ప్రైమ్ మినిస్టర్. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, share and like my video. So Narendra Damodar Das Modi, ఈయన పదిహేడు సెప్టెంబర్ నైన్టీన్ ఫిఫ్టీన వాడ్నగర్ అంటే ప్రెసెంట్ డే గుజరాత్ లో జన్మించారు. ఆరుగురు సంతానంలో ఈయన మూడో వ్యక్తి. ఈయన చిన్నప్పటి నుంచి థియేటర్స్ లోను డిబేట్స్ లోను చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసేవారు. చదువులో మాత్రం యావరేజ్ గా ఉన్నా కూడా ఇలాంటి ఇంట్రెస్ట్ అనేవి ఆయనకు చాలా ఎక్కువగా ఉండేవి. At the age of eight ఆయన ఆర్ఎస్ఎస్ లో జాయిన్ అయ్యారు. ఆయన వాళ్ళ తండ్రికి సహాయం చేస్తూ రైల్వే స్టేషన్ లో టీ కూడా అమ్ముతూ ఉండేవారు. So at the age of eight ఆయన ఆర్ఎస్ఎస్ లో జాయిన్ అయ్యారు. At the age of twenty one ఆయన ఫుల్ టైం వర్కర్ గా పనిచేయడం మొదలు పెట్టారు. సో ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీకి అసైన్ చేశారు ఆయన నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో. ఆయన నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వచ్చేసరికి జనరల్ సెక్రటరీగా మారారు. సో ఆయన తన వైఫ్ ని జశోదాబెన్ ని ఇంటిని వదిలేసి ఆయన ఫుల్ టైం వర్క్ చేయడానికి ఇంట్లోంచి వచ్చేసారు. టూ థౌజండ్ వన్ లో మోడీ చీఫ్ మినిస్టర్ అయ్యారు గుజరాత్ కి. ఆయనే longest serving Gujarat chief minister అనమాట. నెక్స్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ లో ఆయన మో బీజేపీని ప్రగతి పథంలో నడిపించి విజయం సాధించారు. ఆయన ప్రైమ్ మినిస్టర్ గా వచ్చారు, బీజేపీ అవతరించింది ఆ దేశ అధికార పార్టీ కింద. సో గుజరాత్ లో ఉన్నప్పుడు ఆయన ఎన్నో డెవలప్మెంట్ పనులు సాధించారు. ఎకానమీ చాలా డెవలప్ అయింది. వైబ్రెంట్ గుజరాత్ అనే గ్లోబల్ సమిట్స్ కూడా నిర్వహించారు. సో నెక్స్ట్ ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యారు టూ థౌజండ్ ఫోర్టీన్ లో బీజేపీని గెలిపించడం ద్వారా. ఆప్కి బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో వచ్చారు ఆయన. సో ఆయన విజయాలు అలా కొనసాగుతూ వచ్చాయి. కానీ చాలా కాంట్రవర్సీస్ కూడా ఆయన ఫేస్ చేయాల్సి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ టూలో Gujarat riots, over one thousand మంది చనిపోయారు. Most of them were Muslims. తర్వాత demonetisation of bank notes in two thousand sixteen, five hundred notes ని థౌసండ్ నోట్స్ ని బ్యాన్ చేశారు. నెక్స్ట్ జిఎస్టీని తీసుకొచ్చారు, goods and service tax two thousand seventeen లో. అది కూడా చాలా కాంట్రవర్సీ అయింది. అంతేకాకుండా Jammu and Kashmir special status ని రివోక్ చేశారు. అంతేకాకుండా ఆయనకు వ్యతిరేకంగా ఫార్మర్స్ ప్రొటెస్ట్ చేశారు. ఎందుకంటే కనీస మద్దతు ధర పోతుందేమో అని భయంతో వాళ్ళు ఫార్మర్స్ ప్రొటెస్ట్ చేశారు. ఇవన్నీ ఆయన అధికారంలో ఉండగా వచ్చిన కాంట్రవర్సీస్. సో నెక్స్ట్ కొన్ని గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి మనం. ఆయన తీసుకొచ్చిన గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ దేశాన్ని ఎంతో ముందుకు నడిపించాయి, ఎకానమీని కూడా డెవలప్ చేశాయి. For example foreign direct investment increase చేయడం, అంటే ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే ఇన్వెస్ట్మెంట్ ని డైరెక్ట్ గా మన ఇండియాలోకి తీసుకురావడం, స్వచ్ఛ భారత్ క్లీన్ చేయడం, నీట్ గా ఉంచడం, ఇండియాని ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా మార్చడం, ఇవన్నీ కూడా ఆయన సాధించారు.
ఈ ఇనిషియేటివ్ ద్వారా. నెక్స్ట్ మేక్ ఇన్ ఇండియా, ఏ ప్రోడక్ట్ అయినా సరే మీరు ఇండియాలో తయారు చేయండి, వేరే దేశాల్లో అమ్మండి అనే నినాదం అనమాట అది మేక్ ఇన్ ఇండియా అనే నినాదం. ఇది కూడా చాలా ఫేమస్ అయిన నినాదం. నెక్స్ట్ ఆత్మ నిర్భర్ భారత్, మన దేశం సెల్ఫ్ రిలయంట్ గా ఉండాలి, మన దేశానికి అవసరమైన టెక్నాలజీలు వస్తువులు మనమే ప్రొడ్యూస్ చేసుకోవాలి అనేది ఆత్మ నిర్భర్ భారత్ సంబంధించిన ఇనిషియేటివ్. నెక్స్ట్ డిజిటల్ ఇండియా, ఇప్పుడు మనం వాడుతున్న యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేసెస్ అన్ని కూడా యూపీఐలు, ఫోన్ పే, గూగుల్ పే ఇవన్నీ కూడా డిజిటల్ ఇండియాలో పార్ట్. డిజిటల్ ఇండియా అనే ఇనిషియేటివ్ ఆయనే తీసుకొచ్చారు. Next startup India, startups encourage చేయడం కూడా ఆయన సాధించిన విజయాలు విజయాల్లో ఒకటి. సో ఆయన విజయాల గురించి మాట్లాడుకుంటే ఆయన చాలా రికగ్నైజేషన్స్ కూడా పొందారు. For example Order of Dragon King అనేది భూటాన్స్ హైయెస్ట్ సివిలియన్ డెకరేషన్ అనమాట. అది భూటాన్ వాళ్ళు మన మోడీ గారికి ఇచ్చారు. నెక్స్ట్ శ్రీలంక మిత్ర విభూషణ, ఇది శ్రీలంక హైయెస్ట్ సివిలియన్ డెకరేషన్, ఇది శ్రీలంక వాళ్ళు ఇచ్చారు. అంతేకాకుండా మన మోడీ గారు మన ఇండియా తరఫున అన్ని దేశాలతోనూ మిత్ర మిత్రత్వం పాటించారు, తీసుకొచ్చారు. అన్ని దేశాలతోనూ క్లోజ్ గా టైస్ ఫామ్ చేస్తున్నారు. For example Russia, America, China, Sri Lanka అన్ని దేశాలతోనూ ఫ్రెండ్లీగా ఉన్నారు. సో జీ ట్వంటీ సమిట్స్ ని మన ఢిల్లీలో నిర్వహించడం కానీ, క్వాడ్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడం కానీ, బ్రిక్స్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా మోడీ గారు చేసిన పనులు. సో వీటి వల్ల మనం ఎంతో ఫ్రెండ్లీ టైస్ ఏర్పరచుకుని మనం బిజినెస్ లో కానీ, ట్రేడ్ లో కానీ, ఫారిన్ రిలేషన్షిప్స్ లో కానీ మనం ఎంతో ముందుకెళ్ళాం. సో ఇది నరేంద్ర గారి నరేంద్ర మోడీ గారి విజయగాథ. సో ఫ్రెండ్స్, మనందరం మనం ఒకసారి గర్వ గర్వంగా తలుచుకుందాం నరేంద్ర మోడీ గారి గురించి. ఆయన విజయాలు మనకి ఎంతో ఆదర్శం. మన ప్రైమ్ మినిస్టర్ గా ఆయన ఇంకా ఎంతో కాలం సేవలు అందించాలని, మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుందాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్ మీ అందరికీ బ్రీఫ్ గా చెప్పాను. ప్రతి వారం సక్సెస్ స్టోరీ చెప్పుకుందాం. మనల్ని మోటివేట్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి పెద్ద పెద్ద గొప్ప గొప్ప కంపెనీల గురించి, గొప్ప గొప్ప వ్యక్తుల గురించి సక్సెస్ స్టోరీస్ మాట్లాడుకుందాం మనం. సో మీ అందరికీ మీ అభిప్రాయాలు కామెంట్స్ లో తెలియజేయండి. నెక్స్ట్ సచిన్ టెండూల్కర్ గురించా లేకపోతే ఎంఎస్ ధోని గురించి మాట్లాడుకుందామా నెక్స్ట్ వీక్ అనేది మీరు కామెంట్స్ లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. ఉంటాను, బాయ్. మీ పృథ్వీ.